ఏడు శనివారాల వ్రతంలో నేను నాలుగో వారం అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను వెంకటేశ్వర స్వామి పూజ. ఉదయాన్నే లేచి పూజ మొత్తం అమర్చుకున్నాను. ప్రసాదాలు మాత్రం ఈసారి నేను చల్మిడిదే పెట్టాను. అండ్ పానకము, వడపప్పు, కొంచెం పాయసం అయితే నేను ఉదయానికే ప్రిపేర్ చేశాను, అదే తొందరగా అవుతుందని చెప్పేసి. అండ్ నేను దీపాలు కూడాను చల్మిడి దీపాలే పెట్టుకున్నాను, ఎందుకంటే లాస్ట్ టూ వీడియోస్లో నాకు చాలామంది కామెంట్ చేశారు చల్మిడి దీపాలు మ్యాండేటరీగా పెట్టాలి అని. సో నేను అవే ఈ వీక్ నేను పెట్టుకున్నాను. లక్ష్మీదేవిని పెట్టుకున్నాను, గణపతి పూజతో స్టార్ట్ చేశాను అనమాట. గరిగి పూసలు నాకు ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి వాటితో నేను పూజ చేసేస్తున్నాను ప్రతి వీక్. దీపాలు నేను పెట్టుకున్న తర్వాత ప్రసాదాలు అయితే నేను దేవుడి ముందు పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత శ్లోకాలు, శతనామావళి, గోవిందనామాలు ఇవన్నీ నేను చదువుకున్నాను. చదువుకున్న తర్వాత యాజ్ యూజువల్గా వ్రతకథను అయితే చెప్పుకున్నాను. లాస్ట్లో కొబ్బరికాయ అనేది కొట్టేసి పెట్టాను. ఈవినింగ్ దీపాలు కూడా నేను వెలిగించుకున్న తర్వాత ఈవినింగ్ ప్రసాదాలు మాత్రం లడ్డూలు ఇంకా నల్ల ద్రాక్ష పళ్ళు అయితే పెట్టాను, నాకు ఉదయం దొరకలేదని. ఫైనల్గా హారతితో అయితే పూజను ఎండ్ చేశాను.